మూడు రోజులు మీ అందరికీ నమస్కారం. ఫస్ట్ సాక్ష్యంగా నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. అప్పుడైతే నేను ఎంతో వేదనతోటి, నా హృదయం ఎంతో దుఃఖంతో నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. మరలా ఇక్కడ నిలబడి ఉన్నానంటే దానికి కేవలం దేవుని యొక్క కృపే. నా పట్ల ఆయన తన ప్రేమను కలిగి నేను ఇక్కడ ఉన్నాను, సజీవంగా ఉన్నాను. నేను మీతో చెప్పి ఉన్నాను, మరలా ఇక్కడ నేను నిలబడి సాక్ష్యం చెప్తానని నేను మీకు మాట ఇచ్చి నేను వెళ్ళి ఉన్నాను. అదేవిధంగా దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం బట్టి నన్ను నిలబెట్టుకొని మరలా ఇక్కడ మీ మధ్యలో నేను సాక్ష్యం చెప్పుకునేదానిగా నన్ను ఉంచినందుకు ఆ దేవునికి నేను ఎక్కువగా స్తోత్రాలు చెప్పుకుంటున్నాను. నాకైతే నిలబడటానికైతే ధైర్యం సరిపోదు, నాకు ఇలా మాట్లాడటానికి కూడా నేను భయపడతానే ఉంటాను. కానీ దేవుని కార్యాలు నేను పొందుకొని, మేలులు పొందుకొని నేను చెప్పకపోతే అది నేను దేవునికి నేను ద్రోహం చేసిందాన్ని అని అవుతాను. ఎలా చెప్పాలో కూడా అర్థం కాని స్థితి నాది. కానీ నేను చెప్పాలని అయితే నా హృదయం ఎంత ఆశపడుతుంది. నేను తిరుపతి మరలా ఆపరేషన్ కానీ వెళ్ళాలని చెప్పినాను కదా, వెళ్ళాను. ఫస్ట్ వెళ్ళేటప్పుడు అయితే నా కాళ్ళు అటు వెళ్ళ వెళ్ళడానికి కూడా నాకు అడుగులు ముందుకు పడలేదు. నా ముగ్గురు బిడ్డలు నా పక్కన నిలబడి ఉన్నారు. మైటీ అయితే ఇంట్లో ఉంది, వీళ్ళిద్దరు నా పక్కన నిలబడి ఉన్నారు. వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళాలంటే నా హృదయం అయితే ఎంతో బాధపడతా. నాకు తెలియకుండా నా కన్నీళ్ళు కారుతానే ఉన్నాయి. వాళ్ళకి ఏం చెప్పాలో తెలియని స్థితి. నువ్వెందుకు ఏడుస్తున్నావమ్మా అని నన్ను వాళ్ళు అడుగుతున్నారు. నేనేం చెప్పాలో అర్థం కాలేదు. హానోకైతే బయటపడడు, కానీ అక్షయ్ అయితే కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఉన్నాడు. నేను మరలా వస్తాను, మా అమ్మ త్వరగా రావాలని మీరు ఒక్కటే ప్రార్థన చేయండి. ఆపరేషన్ బాగా జరిగి మరలా మా అమ్మ మా మధ్యలోకి రావాలయ్యా అని వాళ్ళని అడగమని చెప్పి నేను ఆ క్షణాన్ని నేను వెళ్ళి ఉన్నాను. ఇంకా తిరుపతి వెళ్ళాను, ప్రయాణం బాగానే జరిగింది, వెళ్ళాను, అడ్మిట్ అయ్యాను. నాతో పాటు ఆ రోజు ఎనిమిది మంది అడ్మిట్ అయ్యారు. అయితే ఇంకా నైట్కి ఆరుగురికి ఆపరేషన్ చేశారు. నన్ను ఇంకొక అమ్మాయినే అక్కడ ఆపేశారు. ఆపరేషన్ అని మాకు చెప్పలేదు. నైట్ వాళ్ళందరినీ క్యాండ్లా పెడతా వాళ్ళందరినీ రేపు మీకు ఆపరేషన్ అని సిద్ధం చేస్తున్నారు. ఇక నైట్ పన్నెండున్నర దాకా ఎన్ని జరుగుతున్నాయి. నాకైతే భయం వేస్తుంది, నన్ను ఎందుకు ఆపారు, వాళ్ళకి ఎందుకు చేస్తున్నారా. ఇక అవన్నీ చూసి నాకైతే భయం వేసి ఇంక బాత్రూమ్కే తిరుగుతున్నాను. టెన్షన్ వస్తుంది లోపల, ఏం జరిగిద్దో ఏం జరిగిద్దానని. పాస్టర్ గారికి ఫోన్ చేసి ఒంటి గంట దాకా ఆయనతో మాట్లాడుతూనే ఉన్నాను. కానీ ఆ నైట్ అంతా భయంతో నేను పడుకొని ఉన్నాను. డాక్టర్ నాతో మాట్లాడారు. ఫస్ట్ అడ్మిట్ అయినప్పుడు డాక్టర్ మాట్లాడారు, ఇదైతే ఫిఫ్టీ పర్సెంటే ఈ ఆపరేషన్, లేదంటే ఎమ్మటనే ఓపెన్ హార్ట్ చేస్తాము అని అన్నారు. మీకు ఏ ఆపరేషన్ కావాలని కూడా మమ్మల్ని అడిగారు.
ఇంక నేను ఇన్నిసార్లు మత్తు అంటే అలా సార్, మీకే నాకు ఏదైతే కరెక్ట్ అనిపించింది అదే చేయండి అన్నారు. అమ్మ దీనికైతే మత్తు ఏమి ఉండదు అని అని చెప్పారు. సరే ఫస్ట్ ఇదే చేయండి సార్ అని నేను అది చెప్పాను. నన్నే అడిగారు, నేనే చెప్పాను. ఇంక సరే అని అయిపోయింది, వెళ్ళాము. ఇక ఆ నైట్ అంతా నాకు అసలు ఇంకెందుకు అట్టా ఉండింది, టెన్షన్ టెన్షన్గా ఏం జరిగిద్దో ఏం జరిగిద్దోనని. ఇక ఉదయాన్నే లేచాను, ఐదింటికి లేచి వాగ్దానం బైబిల్ సెల్లులో వాగ్దానం తీసాను, అది వాక్యం తీసాను. నాకు దేవుడు ఏదైతే పలికి ఉన్నాడో అదే ఆ రోజు ఆ క్షణాన్ని నేను విన్నాను. దావీదుకు దేవుడు ఇచ్చాడు కదా యుద్ధము యెహోవాదేనని, అదే వాగ్దానం మరలా దేవుడు నాతో మాట్లాడాడు, యుద్ధము యెహోవాది, నువ్వు వెళ్ళు, నువ్వు భయపడిన అవసరం లేదు, అక్కడ జరిగేది నేను నీకు చేసేదనే హృదయం నాకు ధైర్యం అనేది ఆ క్షణాన్ని నేను పొంది ఉన్నాను. ఇంకా వెళ్ళాను. ఉదయం మా పొద్దున్నే వచ్చి నాకు ఆపరేషన్ అని కూడా నాకు చెప్పలేదు వాళ్ళు. మేము టిఫిన్ తినేసి ఇంకా తీరిగ్గా నడుచుకుంటూ వచ్చే క్షణాన ఇక్కడ పేషెంట్ దీప్తి ఎవరనంటే నేనే సార్ అన్న. ఇంక నీకు వన్ అవర్లో ఆపరేషన్ అని చెప్పారు. ఇంకెవరు లేరు. మా అన్నను కూడా ఆ నైటే పంపించాను, అన్న ఆపరేషన్ ఒక రెండు రోజులు ఆగి చేస్తారులే, నువ్వు వెళ్ళు, నేను అమ్ముంటామని చెప్పాము. ఇక మా అమ్మ నేనే ఉంది, ఇంకా గంటలో నీకు ఆపరేషన్, ఇంక నువ్వేం వాటర్ తాగొద్దు, ఏం తినొద్దు అని అన్నారు. ఇంకా గంట ఆపరేషన్ అంటే ఏంది అర్థం కాలేదు. పక్కన మగోళ్ళు అనేది ఎవరు లేరు, అమ్మ ఒక్కతే ఉంది. అమ్మ కూడా భయపడుతుంది, ఆమె టెన్షన్గా అటు ఇటు తిరుగుతుంది, బ్లడ్ కావాలి అది ఇది అని ఫుల్ హడావుడిలో ఉన్నారు. సరైన సంతకాలు కూడా నేను అమ్మాయి పెట్టాము. ఇక ఆపరేషను వెళతాము అన్న పది నిమిషాల ముందు నా చేతికి ఆ సూది అనేది కూడా గుచ్చారు. వాళ్ళకైతే ఆ నైటే గుచ్చి పెట్టి ఉన్నారు. అయితే నాకు అంటే ముందు ఇద్దరిని సిద్ధపరిచినారు, ఆ ఇద్దరిని ఆపి వాళ్ళకంటే ముందు నన్ను సిద్ధపరిచారు. దేవుని మేలు అనేది చెప్పటం కాదు కానీ దాన్ని అనుభవిస్తేనే తెలిసిద్ది అన్నట్టుగా ఆ నైట్ ఆ అమ్మాయి గుచ్చి ఉన్న వాళ్ళది నేను వచ్చే ముందు రోజు వాళ్ళకి ఆపరేషన్ చేశారు. నేను దేవునితో ఒక్కటి అడిగాను, అయ్యా నా గుండె మీద అయితే మాత్రం కత్తి పెట్టడానికి వీల్లేదు, నేను ఆయనతో నిబంధన నేను చేసుకున్నాను. ఇప్పటికీ నాకు రెండు మూడు ఆపరేషన్లు జరిగి ఉన్నాయి. ఈ ఆపరేషన్ అనేది నాకు సరే నేను చే-, చేయించుకోలేదు, నేనైతే బ్రతికే ఓపిక కూడా నా దగ్గర లేదు, దాన్ని భరించే శక్తి కూడా నాలో లేదు అనని నేను దేవునితో నిబంధన చేసుకున్నాను, మాట్లాడాను. మా ఇంట్లో నేను ఆపరేషన్ వెళ్ళ ముందు నెల రోజులు నాకు గడువు ఇచ్చారు. ఈ నెల రోజుల్లో మా ఇంట్లో ఉపవాస ప్రార్థన జరిగినాయి. వారంకి ఒక రోజు నా మా ఇంట్లో ఉపవాస ప్రార్థన పెట్టుకున్నాం. అప్పుడు నేను ప్రార్థనలో నాకు నా గురించి మా ఊర్లో మా సంఘస్థులు అందరూ చేశారు. అట్లా ప్రార్థనలు జరుగుతూనే ఉన్నాయి. నేను కూడా దేవుళ్ళు ఇంకా బలంగా వాడబడే విధంగా నేను కూడా నిలబడ్డాను. అయ్యా నా గుండె మీద మాత్రం కత్తి పెట్టడానికి వీల్లేదు, నాకు నువ్వే ఆపరేషన్ చేయి, నీ హస్తాలతో నన్ను తాకు, నువ్వు కానీ నన్ను తాకితే మాత్రం ఈ గుండెకి ఉన్న ఈ రంధ్రం అనేది కూడా ఉండదు.
అని నేను ఇదే బలంతో ఇదే పట్టుదలతో నేనున్నాను. కానీ మన మనుషులు కదా, పడిపోవటానికి ఎంతో సమయం పడుతుంది, నిలబడటానికి చాలా టైం పట్టింది, కానీ పడిపోవటానికి ఒక్క సెకండ్ అలా చాలు పడిపోవటానికి. ఒక పక్క భయం, ఒక పక్క దేవునితో మాట్లాడటం, అంటే యుద్ధం మాదిరిగానే చేస్తూ ఉన్నాను. అసలు ఊహించిన విధంగా నా జీవితంలో కార్యం అనేది ఈ కాన్పుల విషయంలో పడ్డ వేదన, అసలు ఇది అసలు ఆపరేషన్ జరిగిందని కూడా నాకు అసలు నమ్మబుద్ధి కాదు. నా శరీరం మీద ఒక్క గాయం కూడా లేదు, ఊరికి ఒక్క సూది కావాలి గుచ్చినంత ఆ ఒక్కటే కానీ నా శరీరం అంటూ ఏ గాయము లేదు. నేను ఆ ప్రార్థనలో నేను అనుభవించాను. ఆ దేవునికి జరిగి ఇక్కడ గాయం ఉంటుంది కదా ఆ చెయ్యి, ఆ హస్తం నాకు చూపిస్తుంది ప్రార్థనలో. ఆ హస్తం వచ్చి నన్ను తాగినట్టుగా నేను అన్ని అనుభవాలు నేను పొంది ఉన్నాను. నేను ఇదే నోటితో ఇప్పుడు ఎలాగైతే మాట్లాడుతున్నా ఇదే నోటితో ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళు ఎవరికో ఒక్కొక్కరు తీయచ్చు, అన్ని కష్టాలు నాకేనా అని అన్ని పలికిన క్షణాలు కూడా ఉన్నాయి. ఒక్క మనిషిని ఎలా ఎలా అనుభవించిద్ది, ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరూ పెట్టలేనిది అన్నీ నాకేనా. ఎందుకంటే ఈ పిల్లల గర్భ కాన్పుల విషయంలో అయితే మీ గొంతు ఆపరేషన్, మరలా ఇది ఇన్ని ఆడ భరించే దేవుడా అని కూడా అడిగాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఎందుకంటే ఆ క్షణాన్ని నేను ఆయన తట్టు తిరుగుంటే ఇది ఉండదేమో. ఆయన తట్టు నన్ను తిప్పుకోవడానికి మన కష్టాలు వచ్చినప్పుడే కదా దేవుడా నేను వెళ్ళేది అని నాకు అనిపి అనిపిస్తూ ఉండిద్ది. ఇప్పుడు ఇదే నాకు కానీ కష్టం కానీ లేనట్టయితే నేను ఆయన పాదాలు పట్టుకునేదాన్ని కాదు, ఇంకా లోకంలోనే ఉండేదాన్ని. అలా దేవుడు నా జీవితంలో ఆ కార్యం చేసి ఆ ఆపరేషన్ థియేటర్కి వెళ్ళేటప్పుడు కూడా ఆ నైట్ పడిన టెన్షన్ తెల్లారేళ్ళకి నాలో టెన్షన్ లేదు. మా అమ్మ భయపడుతుంది, మా నువ్వేం భయపడద్దు, నాకు దేవుడు ఉన్నాడు, నాకు ఈ కార్యం జరిగింది అని అని చెప్పేసి ధైర్యంగా వెళ్ళాను. అరగంటలోనే ఆపరేషన్ అయిపోయింది. ఇక నేను అప్పుడు దాకా ప్రార్థనలోనే ఉన్నాను. మేడం తట్టి, దీప్తి నీకు ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. ఇక ఆ క్షణం ఉంది చూడండి, ఆ బెడ్ మీద లేచి గంతులేయాలన్నంత సంతోషం నాలో దేవుడు ఇచ్చాడు ఆ క్షణాన. ముందైతే మరలా నేను తిరిగి వస్తానా, నా బిడ్డలు నేను చూసుకోగలుగుతానా అనే వేదనతో వెళ్ళాను. ఆడున్నానే కానీ మరలా వచ్చి నేను నా బిడ్డలు నా కళ్ళతో చూసుకున్నదా కూడా అంత వేదనతో నా గుండె అయితే ఉంది. అసలు చెప్పాలంటే ఇంకా ఇది ఎందుకంటే కూడా ఇప్పుడు నేను మీకు నేను వాకింగ్ చెప్పాలి, పాస్టర్ కదా నేను, నేను మీకు వాకింగ్ చెప్పాలి. ఎవరియో ఉదాహరణలు తీసుకొని చెప్పే కన్నా దేవుడు నా జీవితంలో చేసినయే నేను ఉదాహరణగా చెప్పుకోవడానికి దేవుడు నాకు ఇది పెట్టాడేమో అనిపిస్తుంది. ఇప్పుడు వాకింగ్ చెప్పేటప్పుడు పలానా పలానా అని ఎగ్జాంపుల్ తీయాలి కదా, ఎగ్జాంపుల్ కూడా అవసరం లేదు. దేవుడు నా జీవితంలో చేసిన ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటే ఇక నేనేమిచ్చినా ఆయన రుణాన్ని నేను తీర్చలేను అనమాట. అయితే ఒక్కటే నిబంధన చేసుకున్నాను, ఇక మిగిలిన జీవితం నీ కొరకే నేను బ్రతకాలి, నీ యొక్క సేవకే నేను వాడబడాలి.
ఈ సేవకి కూడా నేను అర్హురాలను కాదు, కానీ దేవుడు నన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడో, మరణ అపాయాల నుంచి నన్ను ప్రతి క్షణం ఎందుకు తప్పిస్తూ నన్ను ఇక్కడ నిలబెడుతున్నాడో కూడా అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది, ఆయన సేవ కొరకే నన్ను నిలబెట్టుకున్నాడు. గొంతు ఆపరేషన్ అయితే ఫుల్ మత్తిచ్చేసారు. ఇంకా నేను ఇంకా ఏదో ఒక రీలా తిరుగుతుంది, ఇంకా అయిపోతున్నాను అన్న, ఇంకా కళ్ళు మూతలు పడిపోతున్నాయి, ఇక చనిపోబోతున్నాను అని నా హృదయం నాకు చెప్తా ఉండింది. ఆ క్షణాన్ని నాకు చెయ్యి వచ్చి నన్ను పట్టుకొని ఇలా లేపినట్టు నాకు ధన్మని కళ్ళు తెరిచాను అనమాట. అప్పుడు ఆ గొంతు ఆపరేషన్ అప్పుడు కూడా వీళ్ళు వచ్చారు, ఆ మత్తులోనే ఉన్నాను, నేను చెప్తున్నాను నన్ను దేవుడు పట్టుకున్నాడు, నన్ను లేపాడు, నన్ను లేపాడు, నేను మరణిస్తున్నాను, నన్ను పట్టుకొని లేపాడు అని. అలాగా చాలా అద్భుతాలు నా జీవితంలో జరిగి ఉన్నాయి. ముందే నేను దేవుని పట్టుకొని ఉన్నట్టయితే నాకు అసలు ఈ కాన్పుల విషయాలు అయితే ఏమి కూడా ఉండకుండా ఉండేదేమో అనిపించింది. ఆపరేషన్ చేసి మూడే మూడు రోజుల్లో నేను మరలా తిరుపతి నుంచి తిరిగి వచ్చాను. మేమైతే వెళ్తా పదిహేను రోజులు పట్టిద్దేమో, ఈ పిల్లలు అలాగా ఇదే ఆ వేదనతో నేను వెళ్ళాను. మూడే మూడు రోజుల్లో దేవుడు నన్ను మళ్ళీ ఆ స్థలం నుంచి తీసుకొచ్చాడు. అలాగనమాట నా జీవితం. ఎన్నో చెప్పుకోవాలని ఎంతో ఆశగా ఉంది, కానీ మాటలు అయితే రావట్లేదు. హృదయం అయితే చాలా సంతోషంగా నిండి ఉంది. తిరిగి వచ్చేటప్పుడు నేను మా అన్నతో కూడా అన్న, అన్న మనం చెకప్కి వెళ్తున్నట్టే ఉంది కానీ నాకు ఆపరేషన్ జరిగి మళ్ళీ నేను ఇంటికి వస్తున్నట్టు లేదన్న నాకని. ఒక్క గాయం అనేది దేవుడు నా శరీరం మీద పెట్టలేదు. నేను ఏదైతే అడిగి ఉన్నానో దానికంటే ఎక్కువ వాళ్ళందరికీ ఈ క్యాండిల్ అయితే ఇంటికి వచ్చిన ఇంటికి పంపుతున్న పది నిమిషాలు తీశారు. నాకైతే ఆ మరుసటి రోజే తీసేశారు. దేవుడు ఆ గాయం కూడా నా బిడ్డకు ఉంచకూడదు అన్న అన్నట్టుగా మా అమ్మాయి వాళ్ళు వెళ్ళి సార్ మేడం నొప్పి పుడుతుంది తీయండి తీయండి అంటున్నా కానీ వాళ్ళ మీద అరిచి తీలా, మేడం నాకు ఇది నొప్పిగా ఉంది అని అన్న అప్పుడే ఆ మరుసటి రోజే వచ్చి దీన్ని క్యాండిలా కూడా తీసేశారు నా చేతి మీద. మనం ఆయన నమ్మాలి, ఆయన పట్టుకుంటే చాలు, మనకి ఏదైనా కానీ ఆయన దయచేస్తాడు అన్నట్టుగా ఇది చిన్న సాక్ష్యం నాకు.